Good morning all of you. Shri Obuleswara defence academy, Sathya Sai జిల్లా, కదిరి. ఈరోజు <clears throat> Indian army విద్యార్థుల కోసం ఈరోజు నేను పదహారు వందల మీటర్లు రన్నింగ్ చేయడం జరిగింది. సో చూడండి my dear students, ఎంతోమంది చాలామంది పదహారు వందల మీటర్లు అంటే వన్ పాయింట్ సిక్స్ కొట్టడానికి కొద్దిగా భయపడతారు ఎంత ప్రాక్టీస్ చేసినా కూడా. కానీ ఎటువంటి మీరు భయపడాల్సిన పని లేదు. సో మనం సింపుల్గా నాలుగు రౌండ్లు అనేది first round, second round, third round, fourth round. So ఆ నాలుగు రౌండ్లు మనకు ప్లాన్గా మనము మైండ్లో ఒక సెట్ చేసుకోవాలి. ఆ ప్లాన్ సెట్ చేసుకున్న తర్వాత మనము గ్రౌండ్లో దిగిన తర్వాత నీట్గా అప్లై చేస్తే హండ్రెడ్ పర్సెంట్ అనేది మీరు బెస్ట్గా మీరు బెస్ట్ టైమింగ్లో మీరు క్వాలిఫై అవుతారు. సో ఏదైతే time five to five thirty first board, five thirty to five forty five second board ఉందో ఖచ్చితంగా మీరు ఫైవ్ ఫిఫ్టీన్ లోపే సో సింపుల్గా మీరు పదహైదు వందల మీటర్ పదహారు వందల మీటర్లు అనేది క్వాలిఫై కావచ్చు my dear students. So మనం ఫస్ట్ వన్ క్వాలిఫై అవ్వాలంటే మస్ట్ మంచి కఠ కఠోరమైన ప్రాక్టీస్, మంచి సాధన మ- చేయగలిగితేనే మీరు ఇండియన్ ఆర్మీలో మంచి పర్ఫార్మెన్స్.